మనకి రాసి ఉంటుంది అంటారు కదా, ఈ క్యారెక్టర్ మనమే చేయాలని.
హ్మ్.
మనం తినే మెతుకు మీద ఎలా ఉంటుందో మన క్యారెక్టర్ కూడా ఈ క్యారెక్టర్ మనకే అని పుట్టుతుంది అంటారు కొంతమంది చెప్తారు.
అంతే. డెఫినెట్‌గా అంతే.
అది
కానీ మనం అలా అని చెప్పేసి మన ప్రయత్నం లేకుండా ఉంటే కుదరదు.
ఎస్, అవును
మన ప్రయత్నం మనం చేయాలి. ఆ ప్రయత్నంలోనే వస్తుంది.
అవును
ఒకవేళ హ్మ్, ఇది కాకపోయినా ఇంకోటేదో వస్తుంది. మనకు రాసి పెట్టింది అలా వస్తుంది.
అవును అవును
సో, డైరెక్షన్ అన్నది I will take time. హ్మ్. అంటే కొంచెం కథ బాగా సెలెక్ట్ చేసుకొని ఆహ్, ఎలాంటిదైతే చేయాలి. ఎందుకంటే ఒకేసారి నమ్మి రారుగా ప్రొడ్యూసర్‌లు కూడా.
ఎస్ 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 ఎస్
సో, జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని చేయాలి.
వస్తారండి, మీకోసం వస్తారు. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉందని అందరికీ తెలుసు, ఈ ఇంటర్వ్యూ ఇంకా తెలిసిపోతుంది. <chuckles> సో మీరు మంచి ఇంకా మంచి మంచి డైరెక్షన్ చేయాలి. చాలా మంది మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలి. చాలా విషయాలు మీరు ఎంత ఎదిగినా ఒదిగే ఉంటారు. అది జన్మతః మనకి సంస్కారం వచ్చేస్తుంది. అది జన్మ సంస్కారం అనే చెప్పాలి.
ఆ!
లేదు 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 కొంత అదే పెరిగిన వాతావరణం, తల్లి తండ్రి మనకి ఇచ్చిన ఒక పెద్ద ఆస్తి అది.
పెరిగిన వాతావరణం అండి అలాంటిదని.
ఆ ఆస్తిని మీరు అలా ముందు పిల్లలకు కూడా అందిస్తున్నారు. మీ ఫ్యామిలీ అంతా అందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలని కోరుకుంటూ, మీరు ఫ్యూచర్లో ఎప్పుడైతే రాజకీయ నాయకులు అవుతారో ఫస్ట్ నన్ను గుర్తు చేసుకోండి, అది మాత్రం మర్చిపోకండి.
అది తప్పకుండా. అలా
తాతయ్య గారి వారసత్వాన్ని ఖచ్చితంగా <laughs>
అలాగే. మీరు ఒక క్వెషన్ అడిగారు. మళ్ళీ వదిలేసారు.
చెప్పండి, మర్చిపోయి ఉంటానండి.
ఆ!
నా కొత్త అండి యాంకరింగ్, చెప్పండి సార్.
మీరు ఏ <laughs> ఇది ఇది యాజ్ it ఈస్‌గా ఉంచాలా?
ఏ యాజ్ it is ఉంచండి, ఏం పర్లేదు.
ఆ! ఆ!
కొత్త నేను ఎప్పుడో చేశాను, పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కిందట, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను.
మీరు ఎన్ని సినిమాలు చేశారు? ఏం చేస్తున్నారు అని అడిగారు కదా!
అది అడిగాను sir, sorry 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 sir sir మర్చిపోయానండి.
నేను మర్చిపోయేవాడిని.
నేను
నేను ఇందాకటి నుంచి నవ్వుతున్నా ఎంతసేపు. హ్మ్.
ఇంకా అడగట్లేదు ఏంటి,
అంటున్నా కానీ ఏంటి కాదు. నీ ఈవిడ ఏది అడిగింది? ఏదో అడిగింది. నేను మర్చిపోయానేంటి నేను అనుకుంటున్నా.
మర్చిపోయింది మర్చిపోయింది. <laughs>
సో, నేను ఇప్పుడు కొత్తగా చేసేది చిరంజీవి గారి సినిమా విశ్వంభర.
విశ్వంభర చేస్తున్నారు, సూపర్.
ఆ! అదొకటి. కన్నడ సినిమా ఒకటి చేస్తున్నాను. Kannada and Telugu bilingual. And మన రాజా గౌతమ్ అంటే మన బ్రహ్మానందం గారి అబ్బాయి సినిమా అదొకటి చేస్తున్నాను. ఇంకోటి సుమంత్ గారి సినిమా ఒకటి చేస్తున్నాను. నాలుగు ప్రస్తుతానికి. ఆహ్, ఇంకో అడిగారు నెక్స్ట్ మంత్ మళ్ళీ కొత్తవి ఏవో స్టార్ట్ అవుతున్నాయి.
మొత్తానికి ఏడెనిమిది చెప్పారు, ఇంకో పది ఉంటాయి లైన్లో.
ఆ! కాదు. ఇంకో మూ మూడో, నాలుగో స్టార్ట్ అయ్యేవి ఉన్నాయి. రిలీజ్‌కి మాత్రం చౌర్యపాఠం ఒకటి. ఇప్పుడు రిలీజ్ అయిన బర్త్‌డే బాయ్ ఒకటి బాగానే ఉంది. నా I don't know, చేసిన చిన్న వేషమైనా చాలా మంచి పేరు వచ్చింది నాకు.
ఓ లేదండి, మీరు ఏ వేషం వేసినా ఒక్క వన్ మినిట్ ఉన్నా మీది మీ వైపు దృష్టి మరల్చుకునేటట్టు చేసేట్టే ఉంటుంది మీ యాక్టింగ్.
ఆహ్,
అది అది మీ గొప్పతనం అని నేను కానీ అది ఇన్వాల్వ్మెంట్.
ఆ! అంతే.
ఎస్,
గొప్పతనం కూడా కాదు. అక్కడున్న స్పేస్ అలాంటిది. యాక్టర్‌కి వచ్చిన స్పేస్.
స్పేస్ ఇస్తారు సార్, కానీ మనం తీసుకోవాలిగా. అది అందరికీ ఉండదు, అది మీకుంది చూసారా, అది మీ అదృష్టం ఒక విధంగా. మీరు ఎన్ని సినిమాలు చేసింటారు సార్ టోటల్గా?
ఓ రెండు వందల పైన.
రెండు వందల పైన చేశారు. సో ఇంకో
మొన్నటి వరకు లేదండి అంత. ఈ మధ్యన మళ్ళీ స్పీడ్ పెరిగింది. అంతవరకు నేను మాక్సిమం అంటే నేను నూట యాభై వరకు బాగా గుర్తుంచుకున్నా. రాసుకున్నా పేర్లు. ఆ తర్వాత వదిలేసాను ఏంటని. ఆ తర్వాత మూడేళ్ల నుంచి చూస్తే దాటేసింది. రెండు వందలు దాటేసింది.
దాటింది దాటింది.
ధన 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 పెంచేసాను.